మాయామయమైన ప్రపంచంలో నా భార్యని నా భర్తని నా పిల్లలని చచ్చే వరకు వాళ్ళ కోసం కొట్టేసుకుంటున్నామే మన కాపురం సుఖంగా ఉంటే సరిపోలా ఈ మధ్య ఏమిటో మా కూతురు అల్లుడు కొంచెం విభేదాలతో ఉన్నారండి వాళ్ళు చూసుకుంటారమ్మా నువ్వు బెంగట్టుకో వాళ్ళ గురించి కూడా మనకే బెంగ వాళ్ళ గురించి కూడా మనమేం మొక్కుకోవడం మా కూతురు అల్లుడు సఖ్యంగా ఉంటే తిరుపతి కొండ నడిచేస్తాడు నువ్వెందుకు వాళ్ళు మనం ఎదు కొట్టుకున్నారో తెలుస్తుంది ఇది ఓవరాక్షన్ అంటారు దీన్ని కొడుకు కోళ్ళు కూతురు అల్లుడు ఎవరైనా పెళ్లి చేసాం కలిసి ఉండడం వాళ్ళ బాధ్యత మన బాధ్యత కాదండి మనం బాధ్యత వహిస్తున్నాం అంటే వాళ్ళు ఏం చేస్తారు ఒకళ్ళ మీద ఒకళ్ళ నేరాలు మనకు చెప్తారు తప్ప వాళ్ళు కూర్చొని మాట్లాడుకోరండి గట్టిగా వచ్చి కూతురు అల్లుడు ఎలా అంటే కూర్చో అల్లుడితో మాట్లాడుకో అసలు ఎందుకు వచ్చావు పుట్టింటికి ఒక దెబ్బ వెంటనే కాపురం సరైపోతుందమ్మా ఒక మాటమే వెళ్ళా అబ్బే మనం అలాగా నీకేం లోటు ఎక్కడే ఉండవు తెలుసుకుందాం ఏడు తెలుసుకుంటా సుప్రీంకోర్టులో తెలుసుకో రెచ్చగొట్టేస్తున్నారండి ఇదివరకు ఆడపిల్లని అత్తారింటికి పంపిస్తే ఆడపిల్ల తల్లి కన్నీళ్లు పెట్టుకుని అయ్యా జాగ్రత్తగా చూసుకో అయ్యా జాగ్రత్తగా చూసుకో అయ్యా ఏదో ముద్దుగా అమ్మా మా అమ్మాయి కాస్త చూసుకోని అప్పుడు అలా లేదండి ఇగో చూసుకో జాగ్రత్తగా ఏమైనా తేడా వస్తే వచ్చే మనకి మీరు నాన్న అలాగే అంటాడు వాడు వెళ్ళాడు నిన్న తండ్రి ఇలా మాట్లాడలే తండ్రి బాగానే ఉన్నాడు మీ నాన్న అలాగే అంటాడు ఏమైనా తేడా వస్తే వచ్చే తెలుసుకుందాం మొదటే రోజు ఫోన్ చేయడం అక్కడి నుంచి ఏముండవమ్మా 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 మీరు యథార్థంగా తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన ఘట్టం చెబుతున్నాను నేను దొండకాయ కూర రోజు వండడం కారణంగా విడాకులు తీసుకున్నారు ఇద్దరు దంపతులు అత్తగారి కారణంగా దొండకాయ కూర అయ్యి బాబాయ్ విడాకులకి దొండకాయ కూడా కారణం అనమాట అనుకున్నాను ఎందుకంటే ఆ పిల్లని పంపారు అది ఉమ్మడి కుటుంబం అసలు ముందు ఈ పిల్ల తల్లికి ఆ ఉమ్మడి కుటుంబంలో పిల్ల ఉండడం ఇష్టం లేదు పెద్ద జబ్బు అది ఎందుకంటే అత్తగారికి ఎందుకు చేయాలి మావగారికి ఎందుకు చేయాలి మా అమ్మాయి చేయదు మా అమ్మాయి చేయదు రేపు నీకెప్పుడు చేస్తాడమ్మా నీకెప్పుడు చేయాలి నీకు వృద్ధాప్యం రాదా నీకు అనారోగ్యం రాదా నీ కోడలు నీకు చేయాలంటే నీ కూతురు చేయొద్దా ఎలా చెబుతారు ఈ ఉపదేశాలు ఇష్టం లేక ఎలాగో అలా బయటికి లాగేయాలి కాబట్టి ఈ తల్లి పిల్ల తల్లి ఫోన్ చేసి ఏముండరే అంటే అమ్మాయి దొండకాయ ఎంతట నాలుగు రోజులు పోయాక ఫోన్ చేసి ఏముండారే అంటే దొండకాయ అంటే మళ్ళీ నాలుగు రోజులు పోయాక ఫోన్ చేసి ఏమి అంటే దొండకాయ నాలుగు రోజులు గ్యాప్ ఉంది కదండి రోజు ఉండాల కానీ ఈ తల్లి ఏమందంటే ఎప్పుడు అడిగినా దొండకాయని చెబుతున్నావు మీ అత్తగారికి దొండకాయ తప్ప ఏం లేదా ఇంక ఇంట్లో ఇదండి రెచ్చగొట్టడం ఫోన్లేమ్మా సర్దుకోను కాదండి దొండకాయ తప్ప ఇంకేం లేదంటే మా దొడ్లో దొండపాదు ఉందమ్మా అందుకని ఉండాలని ఇంకేం లేదా నేను ఎలా పెంచాం జీడిపప్పు వేసి పెంచాం ఇలా మొత్తం అనేస్తే ఆశ్చర్యకరంగా అమ్మ ఆ పిల్లలు పిల్ల తల్లి మాటలు విని ఆరు నెలల పాటు ఈ కోచింగ్ బాగా మనస్సుకు పట్టేసరికి మొగుడుతో తగాద పెట్టుకుని పుట్టింటికి వచ్చేసిందండి ఇంకో ఆరు నెలలకి తల్లి స్వభావం ఏమిటో అర్థమైపోయి తల్లిని కన్నీళ్లతో ఏడిచిందండి అమ్మా అమ్మ నా కాపురం జడగొట్టింది నువ్వే నా కాపురం జడగొట్టింది నువ్వే నా మొగుడు బంగారపు దొండకాయమ్మ వాడిని నేను ప్రేమిస్తున్నాను వెళ్ళిపోయిందమ్మా మళ్ళీ నిలబడింది కాపురం మళ్ళీ నిలబడింది నా మొడుగు బంగారపు దొండకాయమ్మ నువ్వు నా బతుకు జడగొట్టావు వాళ్ళు దొండకాయ వండితే నాకే బెండకాయ వండితే నాకే నా మొగుడు మంచివాడు నువ్వు రా రోజు నాకు ఫోన్ చేసి పని పనిగట్టుకుని ఫోన్ చేసి నన్ను చెడగొట్టావు అందుకే నేను మొహమాటం లేకుండా చెబుతున్నా పిల్లని అత్తారింటికి వెళ్ళిన తర్వాత భార్య భర్త కాపరం చేసుకుంటూ ఉంటే ఇటు వాళ్ళు అటు వాళ్ళు వారానికి ఒకసారి చేయాలమ్మా రోజూ చేశామంటే విడాకులకి మీరే కారణం అవుతున్నట్టు లెక్క చేయకూడదు అలాగా ఆ మాత్రం నిగ్రహం ఉండాల్సిందే రోజు ఎందుకు కనుక్కోవాలన్న సమాచారం వాళ్ళు బతుకు వాళ్ళని బతకనివ్వరా